congress పార్టీకి గతం నుండి నేటి వరకు ఎంతో మందికి చేయూతనిచ్చినా కూడా నేడు తనను గుర్తించడం లేదని మాజీ పార్లమెంట్ సభ్యులు v hanumantha rao ఆవేదన వ్యక్తం చేశారు. హైదరాబాద్ అంబర్పేటలోని తన నివాసం వద్ద హనుమంతరావు తన జన్మదిన వేడుకలను విద్యార్థులు, పార్టీ కార్యకర్తల మధ్య ఘనంగా జరుపుకున్నారు. congress పార్టీలో అంతర్గతంగా ఎన్ని విభేదాలు ఉన్నా బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేయాలని ఆకాంక్షించారు. ఇందిరాగాంధీ కోరిన విధంగా పేద ప్రజలను ఇళ్లకును కేటాయించాలని, రాజీవ్ గాంధీ ఆశయాలు నెరవేర్చాలన్నారు. బడుగు బలహీన వర్గాలకు సమన్యాయం జరగాలంటే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలని ఆశంసించారు. సోనియా గాంధీ ఇచ్చిన ఆరు గ్యారంటీలో సీఎం రేవంత్ రెడ్డి అమలు పరుస్తున్నారని తెలిపారు. congress అంటేనే విహెచ్ అని, విహెచ్ అంటేనే congress అని, తన జీవితం పార్టీకి అంకితమని, congress పూర్వ వైభవాన్ని సంతరించుకోవాలని విహెచ్ తెలిపారు.
రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు, ఆయన కూడా నేను ఫుల్ కోఆపరేషన్ చేశా. అదేవిధంగా బట్టికి కూడా ఫుల్ కోఆపరేషన్ చేశా. బట్టికి నేను చాలా సాయం చేశా. అయినా వేరియస్ పరిస్థితుల్లో నాకు గతంలో రాజశేఖర్ రెడ్డి పిసిసి ప్రెసిడెంట్, ఆయన మీద ముప్పై మంది ఎంపీలు వ్యతిరేకం చేసిన ఆయన చేశా. ఆ తర్వాత ఎన్ జనార్దన్ రెడ్డిని కూడా పిసిసి ప్రెసిడెంట్ చేశా, ఎం సత్యనారాయణరావు చేసిన. నా జీవితంలో అందరికీ సాయం చేయడమే. వాళ్ళు నన్ను గుర్తుపెట్టుకుంటారా లేదా, నాకు సరి అయిన గౌరవం ఇస్తారా లేదా నేను ఆలోచన చేయ. బడుగు బలైన వర్గాల వారు ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ నేను పోయి వారికి న్యాయం గురించి పోరాడతా. అదేవిధంగా బట్టి నిన్న ఆయన బర్త్డే ఉండే, రెండు సార్లు ఫోన్ చేశా ఆయనకు గ్రీటింగ్ చెప్దామని, లేవకుంటే ఆఖరుకు ఏది వాట్సాప్లో మెసేజ్ కూడా పెట్టడం జరిగింది. అంటే నేను ఎవరి మీద కక్ష సాధింపు కాదు, నా జీవితంలో ఒకటే ఆశ, ఈ దేశానికి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితేనే బడుగు బలైన వర్గాలకు న్యాయం జరుగుతుందనే ఆలోచన. అదేవిధంగా ఈ రాష్ట్రంలో సోనియా గాంధీ ఇచ్చినటువంటి ఆరు డిక్లరేషన్ తూచా తప్పకుండా చేసే ఆలోచన రేవంత్ రెడ్డికి ఉన్నది. తప్పనిసరిగా నేను సాయం, నాకు పదవులు ఇప్పుడు గత ఎనిమిదేండ్ల నుంచి ఏ పదవి లేకున్నా హనుమంతరావు అంటే congress, congress అంటే హనుమంతరావు. ఎక్కడ కూడా బడుగు బలైన వర్గాలకు పేదవాళ్ళకు కూడా న్యాయం చేయాలనే ఆలోచన నా జీవితాంతం. ప్రజల అండదండలు ఉన్నాయి.